నిజంగా ఆకలి వేసినప్పుడే అన్నం విలువ, పని చేయనప్పుడే పైసలు విలువ, దెబ్బ తగిలినప్పుడే నొప్పి విలువ, దూరమైనప్పుడే బంధం విలువ, జాగ్రత్తగా లేనప్పుడే ప్రాణం విలువ, చెయ్యి జారినప్పుడే టైం విలువ అర్థమవుతుంది.
ఉన్ననన్ని రోజులు ఎగతాళి చేస్తారు, పోయాక ఎక్కి ఎక్కి ఏడుస్తారు. పక్కనే ఉన్నా పట్టించుకోరు, పాడెక్కాక పట్టి పట్టి లేపుతారు. బతుకున్న నాళ్ళు రాబందులా పొడుస్తారు, చచ్చాక కాకుల కోసం వెతుకుతారు. ఉన్నప్పుడు మనిషిగా గుర్తించరు, లేనప్పుడు అరే మంచి మనిషి అని బిరుదిస్తారు. ఉన్నన్నాళ్ళు తల్లిదండ్రులకి ముద్ద పెట్టరు, ఊపిరి పోయాక పంచభక్ష పరమాన్నాలు పెడతారు మళ్ళా. ఏదైనా ఉన్నప్పుడు విలువ తెలుసుకోరు, పోయాక తిరిగి రావు. ఏం మనుషులో ఏం జీవితాలో ఏమీ అర్థం కావట్లేదు. ఇంకెప్పుడు తెలుసుకుంటాం మనం?
క్షణంలో సంతోషం, క్షణంలో బాధ, అందమైన ప్రపంచంలో అర్థం కాని జీవితం. అక్షరాలు చదవాలంటే భాష రావాలేమో కానీ అంతరంగాన్ని చదవాలంటే ఆత్మీయత ఉంటే చాలు.
ఆకలితో ఉన్నప్పుడు దొరకని అన్నం, అలసిపోయినప్పుడు దొరకని నీడ, దుఃఖంలో రాని బంధువులు, కష్టంలో రాని స్నేహితులు, చనిపోయిన తర్వాత చూపించే ప్రేమ అన్నీ వ్యర్థం వ్యర్థం. అర్థమైందా? ఓ 10 నిమిషాలు మాట్లాడుకుందాం. భార్య ముందు కూర్చుంటే జీవితం యొక్క బాధ్యత గురించి తెలుస్తుంది. తాగుబోతు ముందు కూర్చుంటే జీవితం చాలా సింపుల్ అనిపిస్తుంది. సాధువులు సన్యాసుల ముందు కూర్చుంటే ఉన్నదంతా దానం చేయాలి అనిపిస్తుంది. రాజకీయ నాయకుడి ముందు కూర్చుంటే మనం చదివిందంతా వృధా అనిపిస్తుంది. జీవిత బీమా ఏజెంట్ ముందు కూర్చుంటే చస్తేనే మంచిదేమో అనిపిస్తుంది. వ్యాపారుల ముందు కూర్చుంటే మన సంపాదన చాలా తక్కువ, దేనికి సరిపోదు అనిపిస్తుంది. శాస్త్రవేత్తల ముందు కూర్చుంటే మనం ఎంత అజ్ఞానులమో అనిపిస్తుంది. ఉపాధ్యాయుల ముందర కూర్చుంటే మనం మళ్ళీ విద్యార్థులుగా కావాలి అనిపిస్తుంది. రైతులు కార్మికుల ముందు కూర్చుంటే వాళ్ళు పడే కష్టం మనం పడటం లేదని తెలుస్తుంది. సైనికుల ముందు కూర్చుంటే వాళ్ళ ముందు మన సేవలు త్యాగం ఏమి కావనిపిస్తుంది. ఓ స్నేహితుని ముందు కూర్చుంటే జీవితం స్వర్గంలో ఉంటుంది. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. ఉంటా మరి.
ఒక విధంగా సాధ్యం కాకపోతే మరొక విధంగా ప్రయత్నించు, అంతేకాని ప్రయత్నాన్ని మాత్రం వదిలిపెట్టకు. నీ ప్రయత్నం ఏదో ఒకరోజు గొప్ప స్థాయికి తీసుకెళ్ళిద్ది. అర్థమైందా?
నన్ను పట్టించుకోని వారిని నేను పట్టించుకోను. దాన్ని ఎవరైనా అహంకారం అనుకుంటే పొరపాటు, అది నా ఆత్మ అభిమానం.
కష్టం మన జీవితం ఎంత విలువైందో మనకు తెలియజేస్తుంది. బాధ మన మంచి కోరేవారు ఎవరో మనకు తెలియజేస్తుంది. కన్నీరు మనసులోని భారాన్ని తగ్గించి మనసు తేలికపరుస్తుంది.
వయసులో ఉన్నప్పుడు సంపద నిలబెట్టుకోలేకపోతే వయసు దాటాక బతకడం చాలా చాలా కష్టంగా అనిపిస్తుంది. ఇది అందరికీ వర్తిస్తుంది. పిల్లల మీద ఆధారపడకుండా మన కోసం ఒక రూపాయి దాచిపెట్టుకుందాం, సరేనా?
మనిషికి నచ్చే అందం వేరు, మనసుకు నచ్చే అందం వేరు. మనిషికి నచ్చే అందం కళ్ళ ముందర ఉన్నంత వరకే ఉంటుంది. మనసుకు నచ్చే అందం కళ్ళు మూసేంత వరకు ఉంటుంది. మనశ్శాంతిగా బతకాలంటే ఏది ఎక్కువగా తెలుసుకోకూడదు, ఎవరిని ఎక్కువగా చదవకూడదు, ఎక్కడ నా సొంతం అనే భావన ఉండకూడదు.